నమస్తే, welcome to our channel. నేను మీ ప్రభాకర్. రైట్, ఇవాళ బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించి సంచలన నిజాలు బయటపడతా ఉన్నాయి. నిన్నటి వరకు బెంగళూరు పోలీసులు ఈ కేసు పైన దర్యాప్తు చేసి విచారణ చేపడతా ఉన్నారు. ఏదైతే నటి హేమ దీనికి సంబంధించి ఈ కేసుకు సంబంధించి వెలుగులోకి వచ్చిందని చెప్పుకోవచ్చు. మొన్నటి వరకు బెంగళూరు రేవ్ పార్టీకి నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను నా hyderabad లోనే నా సొంత ఇంట్లో ఉంటున్నానని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేసింది. దాని తర్వాత ఇంకో వీడియో కూడా రిలీజ్ చేస్తూ నేను బిర్యానీ చేసుకుంటున్నానని చెప్పి కొన్ని కథనాలు అయితే పోలీసుల ముందు పెట్టడం జరిగింది. సో ఎట్టకేలకు బెంగళూరు పోలీసులు దీనిపైన స్పెషల్ ఫోకస్ చేసి ఇవాళ నటి హేమను అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఏదైతే తను బుక్ చేసుకున్న ఫ్లైట్లు కావచ్చు, లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన కొన్ని ఫోటోలు బయటికి రావడం జరిగింది. సో దీనికి సంబంధించి హేమాను ఏదైతే పోలీసులు బెంగళూరు పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. దాంతోపాటు ఏదైతే డ్రగ్స్ విషయంలో కూడా అంటే మాదక ద్రవ్యాలకు సంబంధించి ఇవాళ సినీ సెలబ్రిటీలు ఏ విధంగా తీసుకుంటున్నారు అనేది ఒక స్పెషల్ ఫోకస్గా ఇవాళ తెలంగాణ సర్కార్ కూడా స్పెషల్ ఫోకస్ పెట్టిందని చెప్పి మనం క్లియర్గా కనిపిస్తుంది. సో బెంగళూరు రేవ్ పార్టీపై తెలంగాణ సర్కార్ ఫోకస్ అని చెప్పి మనం ఇక్కడ తమ చూస్తున్నాం. ఎస్, నిన్నటి వరకు బెంగళూరు పోలీసులే ఈ కేసుని దర్యాప్తు చేస్తున్న నేపథ్యం కనిపించింది. ఇలా తెలంగాణ సర్కార్ కూడా పోలీస్ యంత్రాంగాన్ని స్పెషల్ ఫోకస్గా పెట్టిందని చెప్పుకోవచ్చు. దాంతోపాటు ఏదైతే మొన్నటి వరకు ఏదైతే పార్టీలో ఎంతమంది పాల్గొన్నారు దానిపైన ఒక విచారణ జరుగుతూ ఉంది. సో నిన్న మనం చూసినాం ఏదైతే కేసుకు సంబంధించి బ్లడ్ శాంపిల్స్ తీసుకొని ఎవరైతే డ్రగ్స్ యూజ్ చేసినారో ఆ పార్టీకి ఇన్వాల్వ్ అయిన వారిపైన అందరిపైన శాంపిల్స్ తీసుకోవడం జరిగింది. సో దాంట్లో భాగంగానే ఇలా హేమ నటి బయటికి రావడం, వెలుగులోకి రావడం జరిగింది. సో ఇవాళ తెలంగాణ సర్కారు కూడా ఇదే అంశం పైన స్పెషల్ ఫోకస్ చేసిందని చెప్పుకోవచ్చు. కొన్ని బ్రేకింగ్ అంశాలు ఉన్నాయి, వాటిని చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. బెంగళూరు రేవ్ పార్టీపై తెలంగాణ సర్కార్ ఫోకస్, కూపీ లాగుతున్న పోలీసులు. ఎందుకంటే గతంలో ఇదే ఏదైతే మాదక ద్రవ్యాలకు సంబంధించి ఏదైతే డ్రగ్స్ సంబంధించి సినీ బుల్లితెర కావచ్చు, అటు సినీ ఇండస్ట్రీలో కావచ్చు, కొంతమంది డ్రగ్స్ తీసుకుంటున్నారని చెప్పి అనేక ఆరోపణలు జరగడం జరిగింది. దాంతోపాటు అరెస్టులు కావడం కూడా జరిగింది. మనం చూసినాం తెలంగాణ, ఇటు తెలంగాణ కావచ్చు, లేకపోతే అటు బెంగళూరు కావచ్చు, అటు ఏపీ కావచ్చు. సో ఇలా సినీ నటులకు సంబంధించి వారు డ్రగ్స్ యూజ్ చేస్తున్నారని చెప్పి కొన్ని అంశాలు అయితే తెరపైకి లేపాయి. సో కొంతమందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది ఇదే అంశాలపైన. ఇవాళ ఏదైతే ఇదే అంశము బెంగళూరు రేవ్ పార్టీ వరకు తీసుకెళ్ళింది అని చెప్పి కొన్ని మనకైతే వాస్తవాలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. దాంతోపాటు బెంగళూరు రేవ్ పార్టీని చాలా సీరియస్గా తీసుకున్న తెలంగాణ పోలీసులు, అవును, గతం మొన్నటి వరకు కూడా ఏదైతే ఈ కేసులకు సంబంధించి వారం 10 రోజుల వరకు కూడా నడుస్తూ ఉంది బెంగళూరు రేవ్ పార్టీ కేసు పైన. సో ఇవాళ నేడు స్పెషల్ ఫోకస్ పెట్టబోతా ఉంది. మరి ఏదైతే నటి హేమ పైన ఎలాంటి చర్యలు తీసుకుంటుందో మనకు ముందు ముందు తెలియనుంది. దాంతోపాటు నటి హేమ పైన ఏదైతే తన కుటుంబ సభ్యులు కావచ్చు, లేకపోతే తన అనుచరులు కావచ్చు, లేకపోతే తన తోటి సెలబ్రిటీలు కావచ్చు, వీటందరిపైన విచారణ చేపడతా ఉన్నారు. సో ఎవరు తనతోని ఏదైతే ఆ పార్టీకి సంబంధించి 24 అవర్స్లో తనతో కాంటాక్ట్లో ఉన్నవారు కావచ్చు, లేకపోతే కాల్ రికార్డింగ్ కావచ్చు, లేకపోతే చాటింగ్ లిస్ట్ కావచ్చు, లేకపోతే తన సన్నిహితులు కావచ్చు. సో వీళ్ళందరినీ విచారణ చేసే అవకాశం ఉంది. సో ఎవరు ఈ పార్టీలో పాల్గొన్నారు ఏంటనేది మనకు వెలుగులోకి రానుంది. సో బెంగళూరు రేవ్ పార్టీ టాలీవుడ్ని షేక్ చేస్తుంది. ఈ కేసుపై ఇండస్ట్రీ పెద్దలు ఒక కన్నేసి ఉంచారని చెప్పి మాట్లాడుతున్నారు. ఇదే కేసు పైన ఇవాళ ఇండస్ట్రీ మొత్తం చూస్తూ ఉంది. అసలు దాదాపు 86 మంది ఈ రేవ్ పార్టీలో పాల్గొన్నారన్నట్టు, దాంట్లో ప్రముఖ ఏదైతే ప్రముఖ సినీ నటులే ఉన్నారన్నట్టు తెలుస్తుంది. మొన్నటి వరకు శ్రీకాంత్ కూడా దీంట్లో హీరో నటుడు శ్రీకాంత్ కూడా ఉన్నట్టు కొన్ని ఆరోపణలు అయితే రావడం జరిగింది. సో కానీ శ్రీకాంత్ కూడా ఒక వీడియో బయట రిలీజ్ చేసి, నేను బెంగళూరు రేవ్ పార్టీలో లేను, నా ఇంట్లోనే ఉన్నాను, లేకపోతే నా విధ పనిలో ఉన్నాను తప్ప నాలాగా ఉన్న వ్యక్తి అక్కడ మీకు కనిపించవచ్చు, కాకపోతే నేనైతే కాదు, అది కొంచెం పోలికలు ఉండొచ్చు, నాలాగా హెయిర్ కావచ్చు, ఇది కావచ్చు అని చెప్పి కొన్ని ఒక వీడియో బయట అయితే రిలీజ్ చేయడం జరిగింది. నేనైతే అది కాదు అని చెప్పి హీరో శ్రీకాంత్ కూడా చెప్పిన నేపథ్యం మనకు కనిపించింది. మరి దాంతోపాటు కొన్ని పలువురు ప్రముఖులు కూడా ఇవాళ ఈ ఏదైతే సినీకి సంబంధించిన డ్రగ్స్ విషయంలో రేవ్ పార్టీలో పాల్గొన్నారు అనే కొన్ని కథనాలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. సో ఈసారి ఇండస్ట్రీ డ్రగ్స్ లింకులు బెంగళూరు వరకు వెళ్ళాయి. సో ఈ కేసుపై ఇండస్ట్రీ పెద్దలు కూడా కన్నేసి చూస్తున్నారు. చెప్పుకున్నట్టుగానే సినిమా తారలను ఆ రాష్ట్ర పోలీసులు గతంలో ఎన్నిసార్లు అరెస్ట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే గతంలో చూసాం మనం చాలా సందర్భాల్లో సినీ నటులను కూడా కొంతమందిని అరెస్ట్ చేయడము, మరి వారు ఇంకా వారి కేసు ఇంకా దర్యాప్తులోనే ఉండడం దీనికి ఒక కొలిక్కిరాని అంశంగా మారుతూ ఉంది. సో బెంగళూరు రేవ్ పార్టీ కేసులో పోలీసులు ఎలా ముందుకు సాగుతారనేది ఒక ఆసక్తిగా మారుతూ ఉంది. సో నిన్నటి వరకు బ్లడ్ శాంపుల్ తీయడం జరిగింది. సో ఎవరెవరు అయితే డ్రగ్స్ యూజ్ చేశారో, డ్రగ్స్ తీసుకున్నారా అనే దానిపైన అయితే శాంపిల్స్ తీసుకోవడం జరిగింది. సో ఇంకా కొంతమంది పైన విచారణ చేపట్టే అవకాశం ఉంది. మరి ఎంతమంది ఈ దాదాపు ఒక 86 మంది కూడా దీంట్లో పాల్గొన్నట్టు కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. సో మరి 86 మందిలో సెలబ్రిటీస్ ఉన్నారా, లేకపోతే ప్రముఖ వ్యాపారవేత్తలు ఉన్నారా, లేకపోతే కొంతమంది రాజకీయ నాయకుల కొడుకులు సన్నిహితులు కూడా ఉన్నట్టు ఇందులో అంశంలో బయటపడతా ఉన్నాయి. సో ఇదైతే ఒక ఆసక్తికరంగా ఇటు బెంగళూరు పోలీసులు ఏ విధంగా దర్యాప్తు చేపడతారనేది ఆసక్తికరంగా ఉంది. దాంతోపాటు తెలంగాణ పోలీసు యంత్రాంగం కూడా ఒక స్పెషల్ ఫోకస్గా నేటి నుంచి దర్యాప్తు చేపట్టనుంది. సో డ్రగ్స్ కేసులో బెంగళూరు పోలీసులు నటి హేమతో పాటు ఇండస్ట్రీకి సంబంధించిన మరికొందరికి నోటీసులు ఇవ్వనున్నారు. ఏదైతే తన మనం సన్నిహితులు ఎవరైతే ఉంటారో తనతో పాటు ఉన్నటువంటి వారికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఈ నోటీసులు ఇచ్చిన వారు ఖచ్చితంగా బెంగళూరులో హాజరు కావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ డ్రగ్స్ కేసులో వారిపైన కథనాలు ఉన్నాయి కాబట్టి. సో ఖచ్చితంగా నోటీసులు వచ్చిన ప్రతి ఒక్కరూ ఏదైతే హాజరు కావాల్సి ఉంటుంది. హాజరు కాని యెడల వారిపైన కేసులు కూడా అంటే కేసులు కూడా పెడతామని చెప్పి కొన్ని వాస్తవాలు అయితే మనకు కనిపిస్తా ఉన్నాయి. తప్పనిసరిగా బెంగళూరుకు వెళ్ళి పోలీసులు విచారణ హాజరు కావాల్సి ఉంటుంది. హేమ వ్యవహారంలో ఆమెకు ఎవరు డ్రగ్స్ అలవాటు చేశారు అని ఇక్కడ కీలకంగా మారింది. అంటే ఇవాళ చాలామంది సినీ నటులు ఈ డ్రగ్స్ తీసుకోవడం పైన అనేక ఆరోపణలు వస్తున్నాయి. సో దాంతోపాటు ఇవాళ హేమ డ్రగ్స్ తీసుకోవడము, మరి ఎవరు తనకు అలవాటు చేసినారో, తనకు డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, సో ఎంత మోతాదులో తీసుకుంటా ఉన్నారు, సో ఎప్పటి నుంచి తనకు అలవాటు ఉందనేది పోలీసులు అయితే తన పైన విచారణ చేయనున్నారు. మరి ఎవరి దగ్గర హేమ డ్రగ్స్ తీసుకుంటుంది, ఎవరి దగ్గర డ్రగ్స్ కొనుక్కుంటుంది అనేది ఒక కొలిక్కి రావాల్సిన అంశం ఉంది. సో ఆమె ఎప్పటి నుంచి డ్రగ్స్ తీసుకుంటున్నారు, సో హేమ విచారంపై ఆసక్తి నెలకొంది. ఒక కేసుతో ఎన్నో చిక్కుముడులు ఉన్నాయి. ఇవి కొన్ని మనకి ఇవాళ హైలైట్ అయిన అంశాలు మనం చూసుకున్నాం. సో మొత్తానికి ఇవాళ రేవ్ పార్టీ కేసులో పలువురు ప్రముఖ శాస్త్ర ఏదైతే వ్యాపారవేత్తల కొడుకులు కావచ్చు, లేకపోతే వివిధ ఇటు రాజకీయ నాయకులు కావచ్చు, రాజకీయ నాయకుల కొడుకులు కావచ్చు, చాలామంది ఉన్నారంటూ బెంగళూరు పోలీసులు అయితే ఒక తెరపైకి తీసుకొస్తా ఉన్నారు. మరి ఈ 2 రోజులలో ఖచ్చితంగా దీనికి చెక్ పెట్టే విధంగా దర్యాప్తు చేస్తాం, విచారణ చేపడతామని చెప్పి అంటా ఉన్నారు. సో దీంతో పాటు ఇవాళ తెలంగాణ పోలీసు యంత్రాంగం, తెలంగాణ సర్కారు కూడా ఈ రేవ్ పార్టీకి సంబంధించి విచారణ చేపట్టనుంది. సో మరి ఎవరు సినీ నటుకు సంబంధించి ఇటు బుల్లితెర కావచ్చు, అటు సీనియర్ ప్రముఖ ఇండస్ట్రీ నుంచి ప్రముఖ నాయకులు ఎవరైనా ఉన్నారా, సినీ నటులు ఎవరైనా ఉన్నారా, లేకపోతే ఎంతమంది ఇలా సినీ నటులు ఈ రేవ్ పార్టీలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, హేమ నటితో పాటు ఇంకొంతమంది తన అనుచరులు కావచ్చు, ఇంకెంతమంది తనతో కలిసి ఈ పార్టీలో పాల్గొనడం జరిగింది, డ్రగ్స్ తీసుకున్నారనేది ఈ 2 రోజుల్లోనే తెలంగాణ పోలీసులు బయట పెడతామని చెప్పి చెప్తున్న నేపథ్యం మనకు కనిపిస్తూ ఉంది.